హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నా ఆత్మపూర్వక నమస్కారములు తెలుపుకుంటూ, గురువులు పరమ గురువులందరికీ కూడా మనము అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అన్న బుక్ను చదువుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజు పదకొండవ రోజు. పదకొండవ రోజులో నా పాయింట్ ఏంటంటే, ప్రేమ ఎప్పుడూ కూడా చక్రవర్తుల ప్రపంచానికి చెందినదే కానీ బిచ్చగాళ్ళ ప్రపంచానికి చెందినది కాదు. ప్రేమతో నిండిన వ్యక్తి ఎప్పుడూ చక్రవర్తే. అలాంటి వ్యక్తి ఎప్పుడూ తన ప్రేమను ఎలాంటి నిబంధనలు లేకుండా అందరికీ చక్కగా పంచగలుగుతాడు. ఎవరైతే మీరు మీ ప్రేమను ఎవరైనా అంటే అపరిచితులకు కూడా, ఇంకా చెప్పాలంటే జంతువులకు, చెట్లకు, నక్షత్రాలకు కూడా పంచడం ప్రారంభిస్తారో అప్పుడు మీకు మరింత ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే మీరు మీ ప్రేమను మీరు ఎవరికి పంచుతున్నారన్న విషయాన్ని మీరు ఏమాత్రమూ పట్టించుకోరు. అలాగే మీ ప్రేమను ఎవరు స్వీకరిస్తున్నారనే భావన కూడా మీలో కలగదు. కేవలం ప్రేమ నిండిన చూపులతో మీ ప్రేమను సుదూర తీరాలలో ఉన్న తారలకు కూడా మీరు చేర్చగలరు. అలాగే కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా నిశ్శబ్దముగా ప్రేమతో తాకడము ద్వారా మీరు మీ ప్రేమను ఒక చెట్టుకు పంచగలరు. అలా పంచడములో ఎంతో ఆనందం ఉంటుందని నేను చెప్తున్నాను. దానికి నేనే ప్రత్యక్షముగా కనిపిస్తున్న ఒక సజీవ సాక్ష్యాన్ని. మనము ఎవరితో మాట్లాడకుండా ఆ ప్రేమతో ఎప్పుడైతే మనసుని ఆ టచ్ చేసినా కూడా ఆ ప్రేమను వాళ్ళకి పంచుతామో, ఆ అసలైన ఆనందాన్ని ప్రేమిస్తున్నామో ఆ అంత ఆనందాన్ని మనం పొందుతామట. దానికి సాక్ష్యమే ఓషో గారట. మరి నాలో ఉన్న ప్రేమ మీకు తెలియట్లేదా? నేను ప్రేమిస్తున్నానని మీతో ఎప్పుడూ చెప్పలేదు. అలా చెప్పవలసిన అవసరం కూడా లేదు. ప్రేమ దానంతటదే వ్యక్తమయ్యే విషయము. అది మీ ఉనికి లోతుల్లోకి చేరేందుకు దాని మార్గాలు దానికున్నాయి. ముందు మీరు ప్రేమతో నిండి ఉండండి, అప్పుడే ప పంచడము సాధ్యమవుతుంది. అలా పంచుతున్నప్పుడు మీకు తెలియని వ్యక్తుల నుంచి చివరికి చెట్లు, నదులు, పర్వతాలు, ఇంకా చెప్పాలంటే మీకే తెలియని అనంత దిగాజ దిగంతాల అస్తిత్వపు అన్ని మూలాల మూలాల నుంచి మీపై ప్రేమ జల్లు కురవడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఎంత ఇస్తారో అంత మించి పొందుతారు. అప్పుడు జీవితము ప్రేమ నాట్యము చేస్తుంది. నా దృష్టిలో అదే జ్ఞానోదయం పొందిన స్థితి, అదే స్వచ్ఛమైన ప్రేమ. దానికి మించిన దేవుడు లేనే లేడు. అందుకే మనం ఏది ఇస్తే అదే పొందుతాము.
అని ఇక్కడ మరి ముందే మనకి అన్నీ మొత్తం ప్రతి సబ్జెక్టు ప్రతి ప్రతి నాలెడ్జ్ కూడా మనకి సారు చెప్పేశారు ఆల్రెడీ. మరి మళ్ళీ మనం ఎందుకు ఇవన్నీ చదువుకుంటున్నామంటే మళ్ళీ మనం అన్నీ గుర్తుకు చేసుకోవడం గురించి, మళ్ళీ మనం ఎలా ఆలోచనతో అంటే ఆలోచన విధానాన్ని మార్చుకోవడం గురించి, మళ్ళీ ఎరుకలోనికి రావడం గురించి ఇవన్నీ పదే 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 మనం చదువుకుంటూ గుర్తుకు చేసుకుంటూ ఉండడం గురించి ఇదంతా కూడా. ఓకే మాస్టర్స్, మళ్ళీ ఇక్కడ నన్ను నేను ప్రేమించడం అంటే ఏమిటి? నన్ను నేను ప్రేమించడము అంటే మీరు మీ అహాన్ని ప్రేమించడమే అవుతుంది. కానీ మీ అహము మీరు కాదు, అది మీ అవాస్తవ వ్యక్తిత్వము. అయితే దాదాపు అందరూ కూడా అవాస్తవ వ్యక్తిత్వమైన తమ అహాన్ని ప్రేమించేవారే కాబట్టి ఎవరూ తమను తాము ప్రేమించడంతో ప్రారంభించకూడదు. ఎందుకంటే మీరెవరో మీకు తెలియదు. అలాంటప్పుడు మీరు ఎవరిని ప్రేమిస్తారు? ఒకవేళ మిమ్మల్ని మీరు ప్రే ప్రేమించడం ప్రారంభిస్తే మీ అహంకా అహాన్ని మీరు ప్రేమిస్తున్నట్లే. ఒక కురీపుతో నువ్వు చాలా అందంగా ఉన్నావు అన్నప్పుడు ఆమె దానిని అంగీకరిస్తుందే కానీ ఏమాత్రమూ తిరస్కరించదు. నేను ఒకటి విన్నాను. అదేంటి అంటే, ఒకరోజు ఒక చోట కలుసుకొని ఇద్దరు మిత్రులతో ఒకడు, మీరు కనిపించి రెండు నెలలైంది, ఎక్కడికి వెళ్ళారు అన్నాడు. జైలుకి అన్నాడు రెండోవాడు. ఎందుకు అన్నాడు అతను. సరిగ్గా రెండు నెలల క్రితము నేను ఇక్కడే సిగరెట్ కాలుస్తూ నిలబడ్డాను. ఇంతలో ఒక అందమైన యువతి పోలీసులతో వచ్చి నన్ను చూపిస్తూ నాపై అత్యాహారం చేసింది ఇతనే సార్ అంది. వెంటనే పోలీసులు నువ్వేమంటావు అన్నారు. ఆమె అందము చూసి మతిపోయిన నేను నిజమే సార్ అంటూ చెయ్యని తప్పును ఒప్పుకొని జైలుకి వెళ్ళాను అన్నాడు. చూడండి ఎలా ఉందో. ఇలా మీరు అనేక విషయాలను అవి నిజము కాదని మీకు ఖచ్చితంగా తెలిసినా ఒప్పుకుంటూనే ఉంటారు. అంటే ఇక్కడ మనల్ని మనం ప్రేమించుకుంటున్నాము అని అసలు అని అనుకుంటున్నాం, కానీ అసలైన నిజ అసలైన మనల్ని మనం ప్రేమించుకోవటం లేదు అని ఇక్కడ చెప్తున్నారనమాట. ఆ అమ్మాయి అని ఎవరో కూడా తెలియదు, కానీ ఆ అమ్మాయి వచ్చి పోలీసుని తీసుకొని వచ్చి ఇతను నన్ను ఇలా చేశాడంటే ఆ అమ్మాయి అందాన్ని చూసి మతిపోయి నిజమే సార్ అని చెయ్యని తప్పుకి జైలుకి వెళ్ళాడట. మరి ఇలా మీరు అనేక విషయాలను అవి నిజము కాదని మీకు ఖచ్చితంగా తెలిసినా ఒప్పుకుంటూనే ఉన్నారు. ఉదాహరణకి మీరు చాలా ప్రేమాస్పదులు, చిత్తశుద్ధితో కూడిన నీతిమంతులు, నిజాయితీ పరులు, అందమైన వారు అన్నప్పుడు మీరు ఆ పొగడ్తలను స్వీకరిస్తారే కానీ తిరస్కరించరు. నేను మాట్లాడుతున్నది ప్రేమ గురించి కాదు, ఇలాంటి ప్రేమ గురించి కాదు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నాకు ఇష్టమే. ఎందుకంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోలేనంత వరకు మీకు ప్రేమ గురించి తెలియదు కాబట్టి మీరు ఎవరినీ ప్రేమించలేరు. అందువల్ల మిమ్మల్ని మీరు ప్రేమించుకొని మీ గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి. అప్పుడే ధ్యానము ప్రారంభమై ప్రేమ దాని తరువాత విషయం అవుతుంది.
ఆశ్చర్యం ఏమిటంటే ధ్యానము చేసినప్పుడు మెల్లమెల్లగా మీరు మీ వ్యక్తిత్వము, అహంకారాల నుంచి బయటపడి మీ నిజ స్వరూపాన్ని తెలుసుకుంటారు. అప్పుడు ప్రేమ వికాసము దానంతటదే చాలా సహజంగా మీలో చోటు చేసుకుంటుంది. కాబట్టి దానికోసం మీరు ప్రత్యేకంగా ఏమీ చెయ్యనక్కర్లేదు. ఒక ప్రత్యేకమైన వాతావరణం వాతావరణంలోనే ప్రేమ వికసిస్తుంది. ఆ వాతావరణాన్నే నేను ధ్యానం అంటాను. ఎలాంటి ఆటంకాలు లేని ప్రశాంత ధ్యాన స్థితిలో పూర్తిగా స్పష్టతతో కూడిన నిశ్శబ్ద పూరిత మనోరహితమైన అంతరంగ వాతావరణంలో మాత్రమే అకస్మాత్తుగా అనేక వేల పూలు వికసించడం మీకు తెలుస్తుంది. వాటి పరిమళమే ప్రేమ. అప్పుడు సహజముగానే మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటారు. ఎందుకంటే తొలిసారి మీకు ఎదురయ్యేది మీరే. అలా మీలో ఉదయించిన కాంతిలో వికసించి వెదజల్లుతున్న పరిమళాల జల్లులో లభించే పరమానంద పరవశాన్ని తొలిసారిగా మీరు తెలుసుకుంటారు. అప్పుడు ప్రేమించడము మీ సహజత్వంపై మీరు అన్నింటినీ ప్రేమించడం ప్రారంభిస్తారు. ఎలాంటి ఆటంకాలు లేని ప్రశాంత ధ్యాన స్థితిలో పూర్తి స్పష్టతతో కూడిన నిశ్శబ్ద పూరిత మనోరహితమైన అంతరంగ వాతావరణంలో మాత్రమే అకస్మాత్తుగా అనేక వేల పూలు వికసించడం మీకు తెలుస్తుంది. వాటి పరిమళమే ప్రేమ. మరి నిజానికి అజ్ఞానములో మనకు తెలిసినది కేవలం బాంధవ్యం మాత్రమే. అదే ఎరుకలో ఉన్నప్పుడు మనకి ఎలాంటి బాంధవ్యాలు ఉండవు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనడం కాదు, ప్రేమను నేనే అవ్వాలి. అలా అనడంలో ఉన్న వ్యత్యాసాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నప్పుడు మిగిలిన వారి సంగతేమిటి? ఈ అస్తిత్వము మొత్తం సంగతేమిటి? మీ ప్రేమ ఎంత ఇరుకుగా ఉంటే అంతగా అది బందీ అవుతుంది. ఎందుకంటే దాని రెక్కలు తెగిపోయాయి. అప్పుడు అది ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరలేక అందమైన బంగారు పంజరంలో ఇరుక్కుపోతుంది. ఎంత బంగారు పంజరమైనా అందులో ఉన్న పక్షికి ఆకాశంలో ఎగురుతున్నప్పుడు లభించే స్వేచ్ఛ ఉండదు. కాబట్టి ప్రేమ విశాలత్వాన్ని సంతరించుకోవాలి, కానీ ఇరుకైన బాంధవ్యం కాకూడదు. మీ ఉనికి, స్వభావము, వ్యక్తిత్వాలు ప్రేమతో నిండి ప్రవేశించాలి. సూర్యుడు తన కాంతిని కొందరిపై మాత్రమే కాకుండా అందరిపై సమానంగా ప్రసరించినట్లు ధ్యానము ప్రేమను అందరిపై సమానంగా ప్రసరిస్తుంది. అయితే ముందు ఆ అనుభవం మీలో సంప సంభవించాలి. అప్పుడే అది అన్ని వైపులకు సమానంగా ప్రసరించడం ప్రారంభిస్తుంది. అప్పుడు మీరు మనుషులను మాత్రమే కాదు, చెట్లను, పక్షులను, జంతువులను అన్నింటినీ ప్రేమిస్తారు. అలా మీరు ప్రేమతో నిండిపోయి మీరే ప్రేమ అవుతారు. నన్ను నేను ప్రేమించడం అంటే ఏమిటి అని అడుగుతున్నారు. దాని అర్థము మీరు మీతో ఉండడమే, అంటే ధ్యానము చెయ్యడమే. అప్పుడు ప్రకృతి మీకు ప్రేమను ఒక బహుమతిగా ఇస్తుంది.
మీరు అడగకపోయినా, ఎలాంటి అర్హత హక్కు లేకపోయినా, చివరికి మీరు కష్టపడి సంపాదించకపోయినా ఈ జీవితం మీకు ఒక చక్కని బహుమతిగా లభించింది. అయినా దానిని మీరు హాయిగా ఆస్వాదించేందుకు ఏ మతమూ అంగీకరించదు. అందువల్ల ముందుగా మీరు మీ మతాచార్యులందరినీ ఏమాత్రము పట్టించుకోకండి. వారి వల్ల మీరు పోగొట్టుకున్న జీవిత ప్రమాణాలను తిరిగి మీకు అందేలా చేసేందుకే నేను ప్రయత్నిస్తున్నాను. దానినే నేను మిమ్మల్ని మీరు ఒక పాపిగా అంగీకరించకుండా మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడము అంటాను. గతించిన అనేక జన్మలలో చేసిన పాపాలను మోస్తున్న అపరాధ భావనతో మీరు మహా పాపాత్ములని భావించినట్లయితే మిమ్మల్ని మీరు అసహ్యించుకుంటారే కానీ మిమ్మల్ని మీరు ఎలా అంగీకరించగలరు? ఎలా ప్రేమించగలరు? మీరు నిజంగా స్వర్గానికి వెళ్ళాలంటే మీ జీవితంలో లభించే సుఖ సంతోషాలన్నింటినీ అసహ్యించుకుంటూ అన్నింటినీ పరిత్యజించి జీవితాన్ని త్యాగం చెయ్యాలని మీ మత గురువులందరూ మీకు బోధిస్తున్నారు. కానీ స్వర్గము ఉన్నట్లు ఇంతవరకు ఎలాంటి సాక్ష్యాలు రుజువులు లేవు. ఎందుకంటే ఇంతవరకు స్వర్గానికి వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఎవరూ లేరు. అందుకే ఇంతవరకు ఎవరూ స్వర్గము నుంచి ఎలాంటి ముగింపుకు రాలేకపోయారు. కాబట్టి ఇక్కడ స్వర్గము లేదు, నరకము లేదు. మీరు ప్రకృతిని మార్చలేరు. సహజముగా జీవించగలిగితే మార్పులు వాటంతటవే జరుగుతూ ఉంటాయి. అప్పుడు సెక్స్ సహజంగానే అదృశ్యమవుతుంది. అంతేగాని మీరు దానిని గట్టిగా అణిచేందుకు ప్రయత్నము ప్రయత్నించినంత మాత్రాన అది అదృశ్యమవ్వదు. అది అలా చేస్తే అది మిమ్మల్ని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. దానితో మీరు ఎంతగా జీవిస్తే అంతగా అది మిమ్మల్ని వదిలిపోతుంది. అందుకే మనల్ని దేన్నైనా స్వీకరించండి, కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించే శక్తి పొందాలంటే సాధన చేయవలసిందే ప్రతి ఒక్కరూ అని చెప్తున్నారు. మరి మీరు ప్రకృతిని మార్చలేరు. మరి వృద్ధ దంపతులు సాయంత్రం రేడియోలో వస్తున్న విశ్వాస వైద్యుడు అనే సువార్త కార్యక్రమాన్ని వింటున్నారట ఒక దంపతులిద్దరూ కూడా. ప్రియ సోదరి సోదరీమణులారా, దేవుడు తన మహిమ చూపుతూ మీ రోగాలను నయము చేసే ఈనాటి కార్యక్రమానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. అంటే రేడియోలోనే వస్తుందన్నమాట ఒక కార్యక్రమం, విశ్వాస వైద్యుడు అని. అది వీళ్ళిద్దరూ వింటున్నారు. మీ మీరు కూడా సిద్ధంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను అని చెప్పాడంట. మరి ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీ రెండు చేతులలో ఒక చేతిని రేడియోపై ఉంచి రెండవ చేతిని రోగమున్న మీ శరీర భాగంపై ఉంచండి. నేను ఇక్కడి నుంచి మీకోసం దేవుడిని ప్రార్థి ప్రార్థిస్తాను, అప్పుడు మీ రోగం నయమవుతుంది అన్నాడట ఫాదరు. వెంటనే ఆ ముసలావిడ లేచి ఒక చెయ్యిని రేడియోపై పెట్టి రెండవ చేతిని నొప్పిగా ఉన్న మోకాళ్ళపై పెట్టిందట.
అలాగే ఆ ముసలాయన కూడా ఒక చెయ్యిని రేడియోపై, రెండవ చేతిని తన మర్మాంగంపై పెట్టాడు. అది చూపిన అతని భార్య, బుద్ధిలేని ముసలాడా, ఫాదర్ ఆ దేవుడి మహిమతో మన రోగాన్ని నయం చేస్తానంటున్నాడు కానీ చచ్చిన దాన్ని లేపుతాననడం లేదు అన్నదట. మరి మీరు మీకోసం కాస్త సమయాన్ని కేటాయించుకొని ఏకాంతంలో నిశ్శబ్దంగా మీ మనసులోని దృశ్యాలను గమనిస్తూ సహజంగా ప్రశాంతంగా మీ అంతరంగంలో జీవించండి. అప్పుడు మెల్లమెల్లగా మీ మనసులోని ఆలోచనలు అంతరిస్తాయి. అలా చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు నిశ్శబ్దాన్ని, నిశ్చలత్వాన్ని సంతరించుకున్న మీ మనసు కూడా మాయమవుతుంది. Okay, thank you thank you so much masters. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాం.